కష్టపడి పనిచేసిన పార్టీ కార్యకర్తల కష్టసుఖాల్లో తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ తోడుగా ఉంటుందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. రామచంద్రపురంలో ఇటీవల అకాల మరణం చెందిన ఇద్దరు కార్యకర్తల కుటుంబాలకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమ విభాగం నుంచి మంజూరైన పది లక్షల రూపాయల బాండ్లను ఒక్కో కుటుంబానికి ఐదు లక్షలు చొప్పున మంత్రి సుభాష్ చేతుల మీదుగా సోమవారం ఆయన క్యాంపు కార్యాలయంలో అందజేశారు. వివరాల్లోకి వెళితే రామచంద్రపురంలో ఇటీవల అకాల మరణం చెందిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నక్కా వెంకటేష్, ఉజూరి శంకర్రావులు తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తూ పార్టీ సభ్యత్వం తీసుకున్నారు. పార్టీ సభ్యత్వం ఉన్న కార్యకర్తలు మరణిస్తే వారి కుటుంబానికి అండగా ఉండేందుకు ప్రమాద బీమా క్రింద ఐదు లక్షలు అందేలా తెలుగుదేశం పార్టీ ఇన్సూరెన్స్ అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. మంత్రి నారా లోకేష్ తీసుకున్న చొరవతో చనిపోయిన కార్యకర్తల కుటుంబాల్లో ఆత్మస్థైర్యం నింపేందుకు ఈ ప్రమాద బీమా దోహదపడుతుందని మంత్రి సుభాష్ పేర్కొన్నారు. దేశంలో ఏ పార్టీ చేయని విధంగా కార్యకర్తల సంక్షేమం కోసం మంత్రి నారా లోకేష్ కృషి చేశారని అన్నారు. రెండు కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున ప్రమాద బీమా అందించి ధైర్యం చెప్పారు. పార్టీ కార్యకర్తల కుటుంబాలకు సీఎం చంద్రబాబు నాయుడు పెద్ద కొడుకులా అండగా ఉంటున్నారని అన్నారు.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద ఎంత చిత్తశుద్ధి అంట ఉంది అంటానికి అనేక నిదర్శనలు చూపిస్తూ వచ్చారు. మరి అలాగే తెలుగుదేశం పార్టీ సభ్యత్వం వంద రూపాయలు తీసుకోమని చెప్పి ఆ రోజున అందరి దగ్గరికి వెళ్ళి ఈ సభ్యత్వాలు నమోదు అనేది చేయడం జరిగింది. లోకేష్ గారు ప్రతిష్టాత్మకంగా తీసుకుని కోటి సభ్యత్వాలు పైబడి చేయించడం ఒక ఎత్తు అయితే, ఆ సభ్యత్వ సభ్యత్వాల ప్రభావం చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద కొడుకులా ప్రతి కుటుంబాన్ని ఏ ప్రమాదవశాత్తు చని చనిపోయిన ఈ రోజున నక్కా వెంకటేష్ కుటుంబాన్ని మరి ఆయన సభ్యత్వం ఉండటం వల్ల, తెలుగుదేశం కార్యకర్త వల్ల ఈరోజు ప్రమాద బీమా అనేది తెలుగుదేశం పార్టీ ద్వారా ఇస్తా ఉన్నాం. మరి తెలుగుదేశం కార్యకర్తలు నాకు ముఖ్యమని పదే పదే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ప్రతి మీటింగ్లో చెప్తారు. అలాగే వాళ్ళు గుండెల్లో పెట్టుకుని చూసుకోవటం కూడా మనందరికీ తెలుసు. అలాగే ఈరోజు నక్కా వెంకటేష్ గారి భార్య నక్కా దివ్యభారతి గారు మరి పెద్ద దిక్కును కోల్పోయారు. వాళ్ళ అబ్బాయి కూడా ఫుల్లీ బెడ్డెడ్ పేషెంట్ అయినా మరి ఈ తెలుగుదేశం ప్రభుత్వం మేమున్నాం ఒక పెద్ద కొడుకులాగానే చంద్రబాబు నాయుడు గారు సభ్యత్వాల ద్వారా మరి ప్రమాద బీమా అనేది ఈ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది. వాళ్ళ కృతజ్ఞతాభావంతో ఈరోజు పార్టీ ఆఫీస్కి రావడం జరిగింది.
తీసుకున్నారు రాలేదు.